ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో ధనలక్ష్మి కొలువై ఉండాలని, డబ్బుకు ఎప్పుడూ కొరత ఉండకూడదని కోరుకుంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే కొన్ని వాస్తు నియమాలు పాటించడం చాలా ముఖ్యం. వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన పనులు చేయడం వల్ల ఇంట్లో సిరిసంపదలు నిరంతరం వృద్ధి చెందుతాయి. ఇంట్లో ఆర్థికంగా అభివృద్ధి సాధించడానికి కొన్ని వాస్తు చిట్కాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తుశాస్త్రంలో ఈశాన్య దిశకు ప్రత్యేక స్థానముంది. ఈ దిశను కుబేరుడి స్థానంగా భావిస్తారు. కుబేరుడు ధన సంపదల అధిపతి. ఈశాన్య దిశను శుభ్రంగా ఉంచడం వల్ల ఇంట్లో ధనానికి సంబంధించిన సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. ఈశాన్యంలో పూజగది ఏర్పాటు చేయడం చాలా ఉత్తమం. పూజగదిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. అలాగే ఈ దిశలో బరువైన వస్తువులు పెట్టకూడదు. బరువైన వస్తువులు పెట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. కుబేర యంత్రం ప్రతిష్ఠించడం వల్ల ధనలాభం కలుగుతుంది. కుబేర యంత్రాన్ని ఇంట్లో ఉత్తర దిశలో ప్రతిష్ఠించడం వల్ల ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చు. కుబేరుడు ధన సంపదల అధిపతి. ఆయనను ప్రసన్నం చేసుకోవడం వల్ల ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. కుబేరుని పూజించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. కుబేరుడిని యంత్ర రూపంలో పూజించడం చాలా మంచిది. కుబేర యంత్రానికి రోజూ దీపం వెలిగించాలి. అంతే కాకుండా కొత్త ఇల్లు కట్టేటప్పుడు కుబేరుడి దిశను పరిగణలోకి తీసుకోవడం వల్ల ఆయన ఆశీర్వాదం లభిస్తుంది. ఇల్లు కట్టేటప్పుడు ఈశాన్య దిశలో ఎటువంటి అడ్డంకులు లేకుండా చూసుకోవాలి. పాటించాల్సిన నియమాలు: ఈశాన్యంలో మెట్లు కట్టకూడదు. మెట్లు కట్టడం వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. చెప్పులు, చెత్తను ఈశాన్యంలో ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురికావాల్సి వస్తుంది. బాత్రూంను ఈశాన్యంలో నిర్మించకూడదు. బాత్రూం కట్టడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ వస్తుంది. డబ్బును ఎప్పుడూ ఉత్తరం వైపు పెట్టాలి. ఇలా చేయడం వల్ల ధనలాభం కలుగుతుంది. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. మురికిగా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం దీపం వెలిగించాలి. ఈ నియమాలను పాటించడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ధన సంపదలు వృద్ధి చెందుతాయి. అయితే వాస్తు చిట్కాలు కేవలం మార్గదర్శకాలు మాత్రమే. మన కష్టాన్ని, ప్రయత్నాన్ని కూడా జోడించి ఫలితాలను పొందడానికి ప్రయత్నించాలి. వాస్తు నియమాలను పాటించడంతో పాటు కష్టపడి పనిచేయడం వల్ల ఆర్థికంగా అభివృద్ధి చెందవచ్చు.